హాయ్ అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? Welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ పులిహోరని మీకోసం ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. మీరు చూసి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకి ముందున్నవన్నీ అలాగే ఇప్పుడు జరుగుతున్నవి పండగలే కదండి, వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి అని. ఈ పండగలన్నిటికి కూడా కంపల్సరీ మనం చేసుకునే ఈ పులిహోరని మీరు కూడా ట్రై చేయండి. అదీ కాక ఇవాళ స్పెషల్ ఏంటంటే వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ పులిహోర చాలా దివ్యమైనదండి. ఎలా చేయాలి ఏంటనేది ఇప్పుడు చూసేద్దాం. ముందుగా చింతపండు వచ్చేసి ఇలా గోరువెచ్చని వేడి వాటర్లో నానబెట్టండి. ఒక పావు గంట నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండు మొత్తాన్ని కూడా ఇలా క్రష్ చేసుకుంటూ మొత్తం అంతటినీ కూడా మెత్తగా గుజ్జులాగా తీయండి. పులి ఈ పులిహోరకి ఇదే చాలా ప్రత్యేకత అంటండి. ఈ రసాన్ని ఇలా తయారు చేస్తారు కాబట్టి ఆ పులిహోర అనేది అంత రుచిగా ఉంటుందంట. చిక్కగా తీసుకున్న ఈ చింతపండు రసంలో ఒక పది మిరియాలు వేయండి. నేనైతే ఒక నూట యాభై గ్రాములు చింతపండు నానబెట్టుకున్నాను. ఒక పది మిరియాలు యాడ్ చేశాను. ఒక నాలుగు పచ్చిమిర్చిని పొడవుగా చీల్చి వేసాను. రెండు ఎండుమిర్చి తీసుకొని నాలుగు ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు మెంతిపిండి, ఒక టీ స్పూన్ వరకు ఆవపిండి, ఒక నాలుగు టీ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకొని మీ దగ్గర ఇంగువ ఉంటే చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేయండి. అలాగే పసుపు వచ్చేసి ఒక టీ స్పూన్ వేసుకొని వీటన్నిటినీ కూడా బాగా కలిపేయండి. అలాగే కరివేపాకు వచ్చేసి ఒక గుప్పెడు కరివేపాకు యాడ్ చేయండి. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసేసి మొత్తం అంతా కూడా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఈ కళాయి మొత్తాన్ని కూడా గ్యాస్ పైన పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఇప్పుడు చూడండి, ఇలా ఒక పొంగు బట్టి బాగా ఇలా ఉడుకుతుందనమాట. ఇలా మొత్తం చింతపండు అంతా కూడా దగ్గరికి చిక్కగా వచ్చేయాలన్నమాట. ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా ఇదిగోండి ఇలా కరిగిపోయి మొత్తం చింతపండు అంతా ఇలా చిక్కబడిపోతుంది. ఇలా చిక్కబడిపోయినప్పుడు దింపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక కళాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఇందులోనే ఒక కప్పు వరకు పల్లీలు, అలాగే అరకప్పు వరకు పోపు దినుసులు కూడా వేసుకోండి. ఈ రెండింటిని కూడా కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్న ఎండుమిర్చి, కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని వీటిని కూడా దోరగా వేగనివ్వండి. అలాగే ఒక కప్పు వరకు కరివేపాకు కూడా వేసుకొని వీటిని కూడా దోరగా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఈ పోపు అంతటిని కూడా ఇందులో పసుపు ఒక టీ స్పూన్ వేసుకొని మొత్తం పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత వేడివేడిగా వండుకున్న వైట్ రైస్ పైన ఇలా వేసేయండి. నేనైతే అరకిలో వైట్ రైస్ తీసుకొని దానిపైన ఇలా పోపు మొత్తాన్ని కూడా వేసానండి. ఇలా పోపు అంతా కూడా ఇందులో వేసేసి ఒకసారి గట్టి పెట్టి కలిపేసుకుందాం.
ఇలా మొత్తం రైస్ అంతటి కూడా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న చింతపండు రసాన్ని కూడా ఇప్పుడు ఇందులో వేసుకుందాం. చూడండి, చింతపండు రసం అనేది ఇలా చిక్కగా రావాలి దగ్గరికి. ఇప్పుడు కొంచెం కొంచెంగా చింతపండు రసం అనేది ఇందులో వేసుకుంటూ ఈ పులిహోర మొత్తాన్ని కూడా బాగా కలపండి. ఎక్కువగా ఒకేసారి యాడ్ చేయొద్దండి, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకున్నారంటే పులుపు అనేది మనకి సరిపోయిందో లేదో తెలుస్తుంది. అదే ఒకేసారి పోసి కలిపారంటే పులుపు ఎక్కువైపోయి మనకి అంత బాగోదు. ఇదిగో మొత్తం అంతటినీ కూడా ఇలా కలిపేసి ఒక ప్లేట్లోకి పెట్టి ఆ దేవునికి నైవేద్యంగా పెట్టండి. ఇప్పుడు ఉన్నవన్నీ పండగలే కాబట్టి మీకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ పులిహోరని ట్రై చేసి మీరు కూడా వీలైతే ఒకసారి ఆ టెంపుల్ని దర్శించండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఎన్నో టెంపుల్స్ని చూశాను, కానీ వారం వారం కూడా కొన్ని వేల మంది రావడం ఇదే టెంపుల్లో చూశానండి. వీలైతే మీరు కూడా ఒకసారి దర్శించండి.